తెలుగు ప్రేక్షకులకందరికీ నా నమస్సులు. నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. మీరు గమనించండి, ఇప్పుడు మన సన్ఫ్లవర్ ఆయిల్ వస్తుంది. మన తెలుగు రాష్ట్రాలే తీసుకుందాం. సన్ఫ్లవర్ పంటలు ఎవరు పండిస్తున్నారండి? రైతులు. ఎన్ని వేల ఎకరాలలో దిగుబడి అవుతుంది, ఎన్ని హెక్టార్లో పండుతుంది, ఎన్ని క్వింటాలు ఉత్పత్తి అవుతుంది, ఇన్ని కొన్ని లక్షల లీటర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది మొత్తం అంతా కెమికల్. ఇదేమంటే ఎప్పుడైతే డీజిల్ ఇండస్ట్రీ వచ్చిందో, డీజిల్ ఇండస్ట్రీలో తయారైనవి ఇంధనంగా ఎనిమిది శాతం పైన ఉన్నది ఏదైతే ఉన్నదో అది ఇంధనంగా పనిచేస్తుంది. దాని లోపట ఏదైతే ఉన్నదో అది నీళ్ళలాగా ఉంటుంది, మంచి నీళ్ళలాగా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి కొన్ని ఎసెన్స్ కలిపి ఆ సువాసనలు కలిపేసి మనకు నూనె అని చెప్పేసి అమ్మేస్తున్నారు మార్కెట్లో. ఈ విదేశాల్లో వల్ల కొన్ని కుట్రల వల్ల, మన భారతదేశంలో కొన్ని కుట్రల వల్ల దీన్ని చేసి వ్యాపారం వల్ల వస్తున్నారు. మీరు చూడండి సింపుల్గా అండి, ఒక కిలో మనము వేరుశనగ నూనె పట్టించాలంటే దాదాపు మూడు నాలుగు కిలోలు మీరు పల్లీలు వేస్తే ఒక కిలో నూనె వస్తుంది. ఎంత ఉన్నాయి ఇప్పుడు వేరుశనగ కిలో? ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు కూడా ఉన్నాయి సూపర్ మార్కెట్ బట్టి, మీ యొక్క ఏరియా బట్టి. ఉదాహరణకు మూడు కిలోలే మీరు వేరుశనగ నూనె వాడినా ఎనభై రూపాయలకి పెట్టుకున్నా రెండు వందల నలభై రూపాయలు కిలో అవుతుంది. మీకు వచ్చేది ఎంత వస్తుంది? ఒక కిలో వస్తుంది. అదే మీరు మార్కెట్లో మీరు కొంటది ఎంత ఆడుతున్నారు వేరుశనగ నూనె? కంపెనీని బట్టి ఎనభై, తొంభై, వంద రూపాయల వరకు వస్తుంది. యాక్చువల్గా స్వచ్ఛంగా మీరు ఆడిస్తే రెండు వందల నలభై రూపాయలు ఖర్చు అయ్యేది మనకు అంత ఇస్తున్నారు. ఒక లాజిక్, సింపుల్ లాజిక్ ఆలోచించండి మీరు. పెద్దవాళ్ళు చాలామంది మీకు తెలిసే ఉంటుంది, ఇన్ని నువ్వులు వేస్తే ఎంత మనకు తైలం వస్తుంది, మరి ఇంత చౌకగా మనకి ఎలా వస్తుంది? దీంట్లో ఏదన్నా మతలబు ఉంది, దీంట్లో ఏదో గూడిపుటాని ఉంది. అదే కెమికల్ డీజిల్ ఇండస్ట్రీ కల్తీ నూనెలు. ఆ నూనెలు వాడి ఎప్పుడైతే మనం ఎప్పుడైతే మన కొంపల్లోకి వచ్చాయో, అది చాలా రోజులు రాలేదండి, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అయింది అంతే. ఎప్పుడైతే ఈ నూనెల తైలాలు మన ఇంట్లోకి వచ్చాయో అదే మనం మిర్చి బండిలో మిర్చీలు తింటున్నాం, అయ్యే వంటలకు అదే వాడుతున్నాం, లీటర్ లీటర్లు తాగేస్తున్నాం. మీరు పైసలు ఖర్చు పెడుతున్నారు, రోగం కొని తెచ్చుకుంటున్నారు. ఏదో గానుగ నూనెలో పోయి వాడితే అమ్మో రెండు వందల లీటర్ ఏమో, రెండు వందలు ఏమోనో, కానీ మీరు డబ్బులు కొనేటప్పుడు కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు వ్యాధిగ్రస్త మూలాలు పెడతారో, ఒకే రోజు దవాఖానాకి వెళ్ళి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అడిగితే ముందు యాభై వేలు కట్టు, లక్ష రూపాయలు కట్టు అంటాడు. ఈ మోకాలు చెప్పులు నీ రిప్లేస్మెంట్ అంటే రెండు లక్షలు కట్టు, మూడు లక్షలు కట్టు అంటాడు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బంతా మీ తైలం అంతా వాడకన్నా పొదుపు చేస్తున్నారో ఒక్కరోజు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టేస్తారు. కష్టపడి సంపాదించిన మీరు చెమట చెమట బొట్టు పెట్టి పిల్లలకు పెళ్ళిళ్ళు చేద్దామని లేదా వాళ్ళకి ఉన్నత చదువులు చదివిద్దామని మీరు చాలా పొదుపుగా డబ్బును వాడారు. ఒక్క రోజుతో మీరు కష్టమంతా హాస్పిటల్లో దోచేసుకుంటున్నాడు. దానికి చేస్తున్న తప్పేంది? మీ చేతుల్లో ఉంది అది, హాస్పిటల్లో ఏం తప్పు లేదు. రా బాబు నువ్వు రా, నేను వాళ్ళు ఏం పిలవడం, నువ్వే వెళ్తున్నావు.
దానికి మనం బయటపడాలంటే మీరు మొట్టమొదటిగా వంట నూనె గానుగ నుంచి తీసిన వాడండి. అయ్యో గానుగ నూనె దొరకదు కదా, అన్ని పాకెట్టే కావాలంటే ఈ యొక్క ఆర్థిక శాస్త్రం సిద్ధాంతం ఎలా ఉందంటే, డిమాండ్ ఎక్కడుందో సప్లై అక్కడ ఉంటుంది. డిమాండ్, మీరు వెళ్ళండి షాప్ దగ్గరికి, నాకు గానుగ నూనె కావాలండి, గానుగ నూనె కావాలండి అడగండి. పది మంది వెళ్తే షాప్ వాడు కూడా వెళ్తాడు, గానుగ నూనె కొత్తది కొని నూనె తీయడానికి ప్రయత్నిస్తాం. మనం అడగడం లేదు. మన పల్లెటూళ్ళ ముందు ఎడ్లు ఉండేటివి ఒక ఎద్దును కట్టేసి గానులాగా చెక్క గానుగ ఉండేది, దాంతో నూనె తీసేవాళ్ళు. అది అద్భుతంగా ఉండేది. దాంతో చేసిన పిండి వంటలు అయితే గుమగుమలాడేటి. ఏమన్నా వంటలు చేస్తే ఆ గల్లీ గల్లీ కూడా మొత్తం సువాసనలు వచ్చేది. అరే పలానా ఇంట్లో ఏదో వంటలు చేస్తున్నారా అంటారు. ఇప్పుడు మనం ఏమైనా వంటలు పిండి వంటలు చేస్తుంటే ఆ పక్కింట్లో కూడా ఆ వాసన పోవడం లేదు. ఆ వాసనలు ఏమంటే రుచిగా ఉండడం లేదు, బయట తింటున్నాం. అందుకోసము పిండి వంటలు కూడా మీరు తినడం వల్ల, ఆ వంట నూనె వల్ల కూడా, ఎందుకంటే మీకు యొక్క చెప్పడం యొక్క ప్రధాన కారణం ఏమంటే మందుల ద్వారా రోగాలు తగ్గే కాలము నేడు లేదు. కేవలం మీ యొక్క ఆహార నియమాల ద్వారా, మీరు వాడే వంట నూనెల ద్వారా కానీ, మీరు యొక్క తినే భోజనంలో మార్పులు తీసుకొస్తే కానీ మీరు ఈ జబ్బుల నుంచి మీరు బయటపడలేరు.